ఈరోజు భారతదేశమే ఒక ప్రజాస్వామ్య దేశం. అటువంటి ప్రజాస్వామ్య దేశానికే ఒక మణిమాణిక్యం అటల్ బిహారీ వాజ్పేయి. ఈ రాజకీయాల్లో ఒక దిక్సూచి లాంటి నాయకుడు, the best parliamentarian for ever. అతని జీవితమే భారతదేశానికి అంకితం. ఒక నిగర్వి, ఒక నాయకుడిగా ఎన్నో వేల కిలోమీటర్లు ప్రయాణించిన ఏకైక ప్రధానమంత్రి ఎవరు ఉన్నారంటే అది అటల్ బిహారీ వాజ్పేయి. ఈ భారతదేశంలో మనం ఎందరో ప్రధానులు చూసాం. మన ప్రీతమ నేతలో ఇద్దరే ఇద్దరు ప్రధానమంత్రులు లీడర్ అయినాక ప్రైమ్ మినిస్టర్లు అయ్యారు. వారు మొట్టమొదటిది అటల్ బిహారీ వాజ్పేయి, రెండో వారు నరేంద్ర మోడీ గారు. మనం తీసుకుంటే ఎవరైనా సరే మిగతా ప్రైమ్ మినిస్టర్ అందరూ ప్రైమ్ మినిస్టర్ అయినాక లైమ్ లైట్లోకి వచ్చారు, ఇంక్లూడింగ్ ఇందిరాగాంధీ గారు కూడా. కానీ వాజ్పేయి గారు తెలుసు మీకు, any crisis for India irrespective of party నేనున్నాను అని వచ్చారు. ఆ రోజు ఎంతో పాకిస్తాన్ ఇష్యూ ఉన్నప్పుడు ఐక్యరాజ్య సమితిలో అనర్గళంగా ఒక ప్రతిపక్ష నాయకుడిగా భారతదేశం తరపున మాట్లాడి ప్రజల్ని ఒప్పించిన గొప్ప నాయకుడు మన వాజ్పేయి గారు. ఒక నిగర్వి, వారిని ఎప్పుడు పోటీ చేసినా ప్రజలు ఆదరించేవాళ్ళు. ఒక బెస్ట్ పార్లమెంటేరియన్, ఎక్కడ ఎటువంటిది ఉండేది కాదు. అటువంటి ఒక గొప్ప నాయకుడిని ఈరోజు రహమత్ నగర్లో మేము మా శ్రీనివాస్ గారు, చిన్న శ్రీనివాస్ గారి నాయకత్వంలో 100వ జన్మదిన వేడుకల్ని జరుపుకోవటం గొప్పగా భావిస్తున్నాం. ఈ సంవత్సరం అంతా కూడా మన భారతీయులకి, ముఖ్యంగా భారతీయ జనతా పార్టీ నాయకులకు పర్వదినం. ప్రతి నెలలో ఒక కార్యక్రమం ఆయన సేవా కార్యక్రమాలు చేసుకుంటూ ఇప్పుడే స్టేట్ హోమ్లో చిన్నారుల మధ్య అందరికీ కూడా ఫ్రూట్స్, బిస్కెట్స్ అన్నీ డిస్ట్రిబ్యూట్ చేసి వచ్చాం. ఇక రక్తదాన శిబిరాలు, స్వచ్ఛ భారత్లు ఇవన్నీ కూడా వాజ్పేయి గారి పేరు మీదే ఒక సంవత్సరం వరకు చేయవలసిందిగా మన ప్రీతమ నేత కేంద్ర మంత్రివర్యులు కిషన్ రెడ్డి గారు మాకు విన్నవించారు. మన వాజ్పేయి గారి గురించి చెప్పుకోవాలంటే అదొక నిఘంటువు. ఈరోజు రాజకీయాల్లో నైతికులుగా లేవు. జవహర్లాల్ నెహ్రూ గారు ఆ రోజు ప్రధానమంత్రి ప్రతిపక్ష నాయకుడు వాజ్పేయి గారి యొక్క వాగ్దాటిని చూసి మీరు ఒక రోజు దేశానికి ప్రధానమంత్రి అవుతారని ఆయన చేత మెచ్చుకోబడ్డ ఏకైక నాయకుడు అటల్ బిహారీ వాజ్పేయి. ఏ రోజు కూడా ఏది కూడా మొహమాటం లేకుండా మొహమే చెప్పారు. ఒక పోఖ్రాన్లో అణు పరీక్షలు జరగాలన్నా అదొక వాజ్పేయి గారు. ఈరోజు భారతదేశంలో ఇన్ని కార్లు, ఇంత వ్యవస్థ డెవలప్ అయిందంటే వారి హయాంలోనే చతుర్భుజ రోడ్డుని అన్ని పక్కల నేషనల్ హైవేస్ని అద్భుతంగా తీర్చిదిద్దిన మహోన్నత నాయకుడు, ఆ రోజు అంకురార్పణ చేసిన నాయకుడు అటల్ బిహారీ వాజ్పేయి. ఏది చెప్పుకోవాలని ఆయన గురించి ఆయన ఒక తలమానం తర్కడు.
రాజకీయాలకే వారొక దిక్సూచి. అటువంటి నాయకుడిని ఈరోజు ఇక్కడ మేము జన్మదినం జరుపుకోవటం, మేమందరం కూడా ఒక భగవంతుడిని పూజించినట్టుగా భగవంతుని యొక్క గొప్ప దినంగా, ఒక శివరాత్రి లాగా, ఒక మహాశివరాత్రి లాగా మాకు అనిపిస్తుంది. జై హో అటల్ బిహారీ వాజ్పేయి, జై బీజేపీ, జై.